మనలో ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకంలో బతకాలంటే ముఖ్యంగా కావాల్సింది ధనమే కదండి. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా. ఆ విధంగా ఆ ధనాన్ని మన వద్ద నిలబడేలా చేసుకోవడం, మనకున్న రుణ బాధలు, ఆర్థికపరమైన ఇబ్బందుల్ని మనమే తొలగించుకోవచ్చు. అది ఎలా అంటే ధనానికి మూలమైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కరుణతో ఇదంతా కూడా మనం చేసుకోవచ్చు. ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నట్లయితే మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడమే కాకుండా ఉన్నతమైన ఆర్థిక పరిస్థితిని మనం చూడవచ్చు. మనమే ఒకరికి అప్పిచ్చే పరిస్థితిలో మనం ఉండవచ్చు. మీ చేతి నిండా కూడా డబ్బే డబ్బు. మీరు వద్దన్నా కూడా డబ్బు మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. ఇదంతా జరగాలంటే మనకి కావాల్సింది ఆ లక్ష్మీదేవి కటాక్షం. ఆ అమ్మను మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఒక్కసారి తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం నాడు లేదంటే అమావాస్య పౌర్ణమి తిథుల్లో కానీ మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. ఆమెకి పూజా కార్యక్రమాలు నిర్వహించిన తరువాత ఒక తమలపాకును తీసుకోండి. ఇందులో ఒక రూపాయి నాణ్యాన్ని ఉంచండి. దీనిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని కొద్దిగా అక్షింతలు కూడా వేసుకోండి. దీనిపైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఉంచండి. ఈ తమలపాకుని మీ అరచేతిలో ఉంచుకుని మీ యొక్క మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. తరువాత అమ్మవారి యొద్ద ఉంచి ఆ అమ్మకు ప్రార్థించండి. అమ్మ, మాకున్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి నీ యొక్క కటాక్షం మాపై ఉండేలా చూడు తల్లి అని ఆ అమ్మవారిని ప్రార్థించండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువుల్లో పచ్చకర్పూరం కూడా ఒకటి. ఈ పచ్చకర్పూరం యొక్క సువాసన ఆ అమ్మవారి మనసును ఎంతో రంజింపచేసి మనపైన ఆమె కరుణ ఉండేలా చేస్తుందని పురాణాల్లో చెప్పబడింది. మీరు ఈ విధంగా తమలపాకులో పచ్చకర్పూరాన్ని, రూపాయి నాణ్యాన్ని ఉంచి దానిని దగ్గరగా మడచి ఒక ఎర్రటి వస్త్రంలో చిన్న మూటలాగా కట్టుకోండి. దీనిని మీరు అమ్మవారి ఎదుట ఉంచి మీకున్న కష్టాలని, బాధలని ఆ అమ్మతో చెప్పుకుని వీటి నుంచి మమ్మల్ని బయటపడవేసి నీ కరుణ మాపై ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. తరువాత దీనిని తీసుకొని మీ ఇంటిలో ఉండే బీరువాలో ఒక మూలకి పెట్టుకోండి. దీనిని మాటి మాటికి ముట్టుకోవడం కానీ వేరే వారు తాకడం కానీ చెయ్యకూడదు. ఇదంతా కూడా మీరు రహస్యంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తరువాత ప్రతి 15 రోజులకి ఒకసారి ఈ తమలపాకు అనేది వాడిపోతుంది గనుక ఈ మిశ్రమాన్ని మీరు మార్చుకుని యథావిధంగా మరలా మరలా ఇలా చేస్తూ ఉండండి. మీరు ఒక్కసారి చేసిన వెంటనే మీ ఇంట్లో ఉన్న ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగవ్వడం మీరే చూస్తారు. ఇలా ప్రతిసారి క్రమం తప్పకుండా చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంటిలోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తప్పకుండా ప్రయత్నించండి, 100% ఫలితాన్ని పొందుతారు.